హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మాయా దీపం జానపద కథ 3వ భాగం చెప్పుకుందాం. అలా వాళ్ళు ఆకలి తీరిన తర్వాత వెతకవలసిన వ్యక్తి కోసం రాజబాట గుండా వెతుకుతూ వెళుతూ ఉండగా ఓ కోమటి దుకాణం ముందు నలుగురు గుమికూడి ఉండటంతో ఏమిటా అని ఆసక్తిగా దరిచేరారు. కోమటి పెద్దగా అరుస్తున్నాడు. ఎందుకయ్యా అలా అరుస్తావు? నా సంగతి నీకు తెలియదు. నేను తలుచుకుంటే నిన్ను నీ కొట్టును నామరూపాలు లేకుండా చేయగలను అంటున్నాడు ఒక యువకుడు. అతనికి 30 ఏళ్లు పైనే ఉంటాయి. బట్టలు చిరిగినా, తైల సంస్కారం లేక జుత్తు చింపిరి చింపిరిగా ఉన్నా అందాన్ని బట్టి ఠీవిని బట్టి అతడో క్షత్రియుడిలా ఉన్నాడని అనుకుంటారందరూ. ఆలోచిస్తున్న కోమటి ఆ యువకుడి వంక హేళనగా చూశాడు. ఆపై తన పక్కనే అండగా నిల్చున్న నలుగురు వస్తాదుల వంక దృష్టి సారించాడు. ఆపై తిరిగి ఆ యువకుడి వంక చూస్తూ, చూడు పుల్లయ్య, నీ పిచ్చి పిచ్చి వేషాలు నా వద్ద వేయకు. సరుకులు నా కొట్లో కల్తీలే ఉంటాయి. అది అడగటానికి నువ్వెవరు అన్నాడు ధీమాగా. ఆ మాటతో పౌరుషం వచ్చింది పుల్లయ్యకు. ఏమయ్యో ఈ కోమటి, నా సంగతి నీకు తెలియదని చెప్పినా నాలుకుంది కదా అని ఒకటే వాగేస్తున్నావు. ఆ నాలికను బయటికి లాగి తాడు కట్టి దండానికి నిన్ను వేలాడగట్టేస్తాను, జాగ్రత్త అన్నాడు ఆవేశంగా. ఆ మాటలతో కోమటికి ఆవేశం వచ్చింది. వస్తాదులకు కన్ను కొట్టాడు. ఇదంతా చూస్తున్న గజవర్మ, జయకేతు, శంకరవర్మలు పుల్లయ్య వంక అదోలా చూడసాగారు. భట్టాచార్యుల వారు తీసుకురమ్మన్న పుల్లయ్యనే పిచ్చివాడు ఇతడేనని గుర్తుపట్టారు వాళ్ళు. కానీ ఈ పిచ్చివాడితో ఏం పని అన్న ఆలోచన మొదట్లో వచ్చినా ఇతను మంచి ధైర్యశాలిలా అన్యాయాన్ని ఎదిరించడంతో అతడిపై కాస్త సదభిప్రాయం కలిగింది వారికి. ఆలోచిస్తూ ఉన్న ముగ్గురు పుల్లయ్యపైకి దృష్టి సారించారు. వస్తాదులు నలుగురు ముందుకు రాసాగారు. వాళ్లను చూసిన పుల్లయ్య పెద్దగా నవ్వాడు. చూడండి, వృధాగా ఒళ్ళు హోనం చేసుకోకండి అని హెచ్చరించాడు. ఆ మాటలతో వస్తాదుకు తిక్కరేగిపోయింది. మరు నిమిషం ఫట్ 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 అంటూ బంతిలా ఆడుకున్నారు పుల్లయ్యని. పాపం పుల్లయ్య నలుగురు వస్తాదుల చేతుల్లో నలిగిపోయి స్పృహ కోల్పోయాడు. ఇక పోనీయండి, చస్తాడు అని కొట్లోకి నడిచిన కోమటిని అనుసరించి లోపలికి వెళ్ళిపోయారు వస్తాదులు.
స్పృహ తప్పి పడిపోయిన పుల్లయ్యను చూసి థు అనుకున్నారు కుక్కతో సహా గజవర్మ, జయకేతు, శంకరవర్మలు. ఒట్టి ఆరంభసూరుడేనే, నోరా వీపుకు చేటుతేకే అన్నట్లు పొడి చేసే సత్తా లేనప్పుడు పౌరుషాలెందుకు చెప్పండి? వృధాగా పక్కలిరగ తన్నించుకోవడానికి కాకపోతే. అయినా ఇంతటి మహాబలశాలి భట్టాచార్యుల వారికి ఎందుకబ్బా అనుకున్నారు. అయినా తీసుకెళ్ళక తప్పదనుకున్నారు. అంతలో స్పృహ తప్పి పడిపోయిన పుల్లయ్యను 10 మంది రాజ్యవాసులు ఓ అరుగు మీదకు చేర్చి ఉపచారాలు చేయసాగారు. వాళ్లలో ఒకడు, ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో, అసలు ఏ తల్లి కన్నబిడ్డడో, ఇల్లు వాకిలి పిల్ల జల్ల పెళ్ళాం, అసలు తల్లిదండ్రి ఉన్నారో లేదో అన్నారు జాలిగా. మరొకడు, పాపం ఎన్నిసార్లు ఆవేశానికి పోయి తన్నులు తింటున్నాడు, ఇతను మనిషో కాదో, అసలు మనిషే అయితే ఎలా తట్టుకుంటున్నాడో ఏమో అన్నాడు సానుభూతిగా. నిజం అన్నలు, ఇతడు ఇప్పటికి తిన్న తన్నులు వేరే ఎవరే అయితే చచ్చూరుకునేవారు. అక్కడికి నువ్వు జోక్యం చేసుకుని చెబుతూనే ఉంటావు. వీడు ఉంటేనా కదిలించి కయ్యానికి కాలు దువ్వుతాడు. ఇతనికొచ్చే ఆవేశానికి, ఇతను చూపే పౌరుషానికి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కొట్టేస్తాడని అనుకుంటారు. కానీ ఇలా ప్రతిసారి చావ చితగ్గొట్టించుకొని ఇలా స్పృహ తప్పి పడిపోతాడని ఎవరనుకుంటారు అన్నాడు మరో చిలిపి కుర్రవాడు. ఈ మాటలన్నీ దూరంగా ఉండి విన్న గజవర్మ, జయకేతు, శంకరవర్మలకు ఓ చక్కటి ఆలోచన వచ్చింది. పుల్లయ్య ఎంతటి అశక్తుడైనా కారణం లేనిదే భట్టాచార్యుల వారు తీసుకురమ్మని చెప్పరని, పుల్లయ్యను ఎవరికీ అనుమానం రాకుండా తీసుకువెళ్లాలంటే అతను తమ చుట్టమేనని చెప్పడం కంటే మరో మార్గం వేరొకటి కనిపించలేదు. అందుకే వాళ్ళు ముగ్గురు గుంపును తోసుకుంటూ ముందుకు వచ్చి, అయ్యో మా పుల్లయ్య, మా పుల్లయ్యకి ఏమైంది అని గగ్గోలుగా లేచారు. క్రితం దాకా ఈ ముగ్గుర్ని పెద్దగా పట్టించుకొని గుమికూడిన జనం మొదటి కాస్త ఆశ్చర్యపోయారు. ఆపై, ఇతడు మీకేమైతాడు? ఇతనిదే ఊరు? ఇతని అసలు పేరేంటి? పిచ్చి పిచ్చిగా ఉండటం వల్ల పుల్లయ్య అని మేమే పేరు పెట్టాం అంటూ ప్రశ్నల వర్షం కురిపించేశారు. పుల్లయ్య మా అన్నయ్య గారి కుమారుడు, పేరు పుల్లయ్యే. నెల రోజులుగా కనపడకపోయేసరికి మేం వెతుక్కుంటూ బయలుదేరాం. మాది కుంతల రాజ్యం అంటూ నోటికి వచ్చిందంతా చెప్పేశాడు గజవర్మ. అంతా విన్న కొందరు ముసలివాళ్లు, మీరు అదృష్టవంతులు నాయన్లారా, ఈ పిల్లగాడు నిజంగా అదృష్టవంతుడే, లేకపోతే ఇతను తిన్న దెబ్బలకు ప్రాణాలతో ఉండవలసిన ఘటం కాదు అన్నారు సానుభూతిగా.
అంతలో కళ్ళు తెరిచాడు పుల్లయ్య. తెరిచి తెరవటంతోనే, ఎక్కడా ఆ కోమటి మనుషులు, వాళ్ళంతు చూస్తాను, ఈ పుల్లయ్య అంటే ఆటలా అన్నాడు ఆవేశంగా. నాయనా, ఆవేశపడకు, అది నీ ఒంటికి మంచిది కాదు. మీ వాళ్ళు వచ్చారు, వాళ్లతో మీ రాజ్యానికి వెళ్ళి బుద్ధిగా ఉండు అన్నారు ముసలివాళ్లు. ఆ మాటలకు ఆశ్చర్యంగా ఆ ముసలాళ్ల వైపు చూశాడు పుల్లయ్య. ఆ చూపులో నా వాళ్ళు ఎవరన్న ప్రశ్న ప్రస్ఫుటంగా కనిపించింది. అంతటా రంగంలోకి దిగిన గజవర్మ, పుల్లయ్య, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు నాయనా? చెప్పా పెట్టకుండా రావటంతో మీ నాన్నగారు ఎంతగా కలవరపడుతున్నారో, మీ అమ్మగారు ఎంత దిగులు పడిపోతున్నారో నీకేం తెలుసు అంటూ దొంగ ఏడ్పుకు లేచాడు. గజవర్మ ఏడ్పు చిరాకు తెప్పించింది పుల్లయ్యకు. అసలు నువ్వెవరివయ్యా, అలా ఏడ్చి చస్తావెందుకు అన్నాడు గుర్రుగా. ఆ మాటలకి ఆశ్చర్యపోయారు గుమిగూడిన ప్రజలు. మరోసారి పుల్లయ్య ఆ మాటంటే తమపై ఆ ప్రజానీకానికి అనుమానం వస్తుందని, అలా వస్తే తమ వీపులు సాఫీ కావటంతో పాటు తమ పుట్టు పూర్వోత్తరాలు బట్టబయలైతాయని భయపడ్డా గజవర్మ, ఓరి నా తండ్రోయ్, చిన్నాన్నను పట్టుకొని ఎవరయ్యా అని అడిగావు, ఇదేంటయ్యా ఇది నువ్వు అడగలేదురా నాయనా? ఈ ముదరష్టపు పిచ్చి లేచినప్పటి నుంచి తండ్రి కంటే మిన్నగా నన్ను ప్రేమించావే, పూజించావే అంటూ రాగాలకు లేచాడు. ఆ మాటలు ఏడ్పు గుమిగూడిన ప్రజల్ని బాగా ఆకట్టుకున్నాయి. మరోసారి పుల్లయ్య నువ్వెవరివయ్యా అని దబాయించబోయినా తమాయించమని నచ్చచెప్పారు ప్రజలంతా. పుల్లయ్య, అలా అనకూడదయ్యా, నీకు తెలియదు, ఇకపై ఎప్పుడూ అలా చెప్పరాదు, వెళ్ళు నాయనా మీ వాళ్లతో అన్నారు నెమ్మదిగా. నాకు వీళ్ళకి సంబంధం అని ఇంకేదో చెప్పినా ప్రజానీకం వినకపోవటంతో ఏమనుకున్నాడో ఏమో గబాల్న లేచి నిల్చున్నాడు పుల్లయ్య. పుల్లయ్య తిట్టినందుకు బాధ కన్నా అతనంత త్వరగా పెద్ద కష్టపడకుండా వెంట వస్తున్నందుకు ఆనందపడ్డారు మిత్రులు ముగ్గురు. పుల్లయ్యను తీసుకువెళ్ళగానే భట్టాచార్యుల వారికి విముక్తి కలుగుతుందనే, ఆయనకు విముక్తి కలిగితేనే తనకు నిజరూపం వస్తుందని, అప్పుడు తను అందరిలాగే తిరిగి మాట్లాడవచ్చని ఆలోచన చేసిన కేశవుడికి మితిమించిన ఆనందం కలిగింది. ఆనందాన్ని తెలియజేసుకుందామనుకున్నట్లుగా మరొక్కసారి భౌభౌమన్నాడు. క్రితం దాకా ముగ్గుర్నే చూస్తున్న పుల్లయ్య ఇప్పుడు కుక్కను కూడా చూశాడు. మీకు తోడు ఇదో తగలాటం కూడా ఉందా అని అడిగాడు హేళనగా. ఇది మనం పెంచిన కుక్కే నాయనా, నువ్వే కదా దీన్ని చిన్నప్పుడు తెచ్చి పెంచుకుందాం చిన్నాన్న అని చెప్పావు కదా అన్నాడు గజవర్మ అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నంలో. ఆ మాటతో చిర్రెత్తుకొచ్చింది పుల్లయ్యకు. ఏంటయ్యా బాబు మీరనేది? అసలు నాకు తెలియదంటే మధ్య ఈ వెధవ కుక్క కూడా నేను పెంచుతున్నదే అంటారేమిటి అన్నాడు విసుగ్గా.
అది విన్న చుట్టుపక్కల వాళ్ళు, చూడండి, పిల్లాడికి మీరెవరో గుర్తులేదు కాబట్టి అతన్ని అట్టే విసిగించక తీసుకెళ్ళండి, మీరెవరో తెలియదని ఇతడన్నంత మాత్రాన మునిగిపోయిందేంటి చెప్పండి అన్నారు అతి చిన్నగా గజవర్మ తదితరులతో. ఆ మాటలతో కొండంత ధైర్యం వచ్చింది గజవర్మ మిత్రులకి. తామింకా పుల్లయ్య వలన బజార్న పడాల్సి వస్తుందేమో, అనుమానం వస్తుందేమో అని మాత్రమే ఆలోచించారు. పుల్లయ్య ఎట్లా మాట్లాడినా అతన్ని పిచ్చివాడిగా భావించి అతన్ని లెక్క పెట్టకుండా వీళ్ల వైపే ఆ రాజ్య ప్రజలు మాట్లాడటంతో కొండంత ధైర్యం వచ్చింది వారికి. ఆ పైన పుల్లయ్య కుక్కతో పాటు రాజధానిలో నుంచి ముందుకు కదిలారు గజవర్మ, జయకేతు, శంకరవర్మలు. అలా చిన్నగా అరణ్య మార్గాన్ని ప్రవేశించారు. అలా వెళుతున్న వాళ్ళకి, బాబుల్లారా రక్షించండి, మేం అసలే కడుపు కోతతో అల్లాడుతున్నాం, అలాంటి మాపై మరింత శోకం పెట్టకండి అన్న ఆక్రందన వినిపించింది. అది విన్న వీళ్ళు ఠక్కున ఆగారు. ఎటు వెళ్లాలో పుల్లయ్యే ముందుగా కనుక్కున్నాడు. అప్పటికప్పుడే సూర్యాస్తమయం జరగబోతూ ఉండటాన అడవంతా ఎర్రగా నిప్పుగడ్డలా ఉంది. అలా ముందుకు సాగిన అందరూ ఓ చెట్టు వద్దకు వెళ్ళి ఆగి చెట్టుకు అవతల పక్కగా ఉన్న వస్తువుల వంక దృష్టి సారించారు. ఓ 10 మంది దృఢకాయులైనటువంటి దొంగలు కత్తులతో భీకరంగా నిల్చొని ఉన్నారు. వాళ్ల మధ్యలో ఓ ఇద్దరు ముసలి దంపతులు, ఓ యువతి ఏడుస్తూ కనిపించారు. ఆ యువతి, ఆ మధ్య దంపతులు క్షత్రియులన్న సూచనగా వాళ్ళు ధరించిన ఖరీదైన దుస్తులే చాటి చెబుతున్నాయి. వాళ్ల కళ్లలో, ముఖాల్లో ఏదో అనిర్వచనీయమైన బాధ ద్యోతకమైతూ ఉన్నది. ఆలోచిస్తున్న దొంగలు ఆ యువతిని బలాత్కరించబోయారు. పాపం ఆ యువతి పులిచేత చిక్కిన లేడిలా గిలగిలా తన్నుకోసాగింది ఏడుస్తూ. అది చూసి గజవర్మ, జయకేతు, శంకరవర్మల కంటే రెట్టింపు ఆవేశరూపుడయ్యాడు పుల్లయ్య. పౌరుషంతో అతని నరాలు అదిరాయి. ఒక్క ఉదుటున వాళ్ల ముందుకు వెళ్ళాడు పుల్లయ్య. ఈ పుల్లయ్య ప్రాణాలతో అది దగ్గర ఉండగానే మానభంగాల, అది ఎన్నటికీ జరగటానికి వీల్లేదు అన్నాడు పుల్లయ్య ఆవేశంగా. పుల్లయ్యను క్షణకాలం నకసిక పర్యంతం పరికించారు ఆ దొంగలు. అతడు వెర్రిబాగులు వాడని గ్రహించడానికి వారికెంతో కాలం పట్టక మునిపే పుల్లయ్యను చూసిన ఆ వృద్ధ దంపతులు ఆ యువతి కళ్లలో ఆశ్చర్యం దోబూచులాడింది. క్షణకాలం వారి నోట వెంట మాటలేదు. ఆఖరికి ఆ వృద్ధ దంపతులు ఆ పడుచుపిల్ల కలిసి, నాయనా వీరప్రతాప్ అని, ఏమండి అని అతి బిగ్గరగా అన్నారు. వారలా పిలవటంతో గజవర్మ తదితరులతో పాటు ఆ దొంగల నాయకుడైన జగ్గు కూడా ఆశ్చర్యపోయాడు.
ఆ వృద్ధ దంపతుల్ని చేరిన జగ్గు, ఏమిటి మీరన్నది వీరప్రతాపా? ఎవరు? ఆ మహానుభావుడికి మీరేమైతారు అని అడిగాడు ఆతృతగా. అంతటా ఆ వృద్ధుడు, అయ్యా, ఆ మహానుభావుడైన వీరప్రతాపు ఈ వ్యక్తే. ఇతని తల్లిదండ్రులమే మేము. ఇతని భార్య ఈ యువతి. వీరప్రతాపు ఎర్రకోటకు రాజు అని చెప్పారు. అంతటా జగ్గు ఇలా చెప్పటం ప్రారంభించడంతో ఆసక్తితో వినసాగారు దూరాల్నించే గజవర్మ తదితరులు. నా పేరు జగ్గు. నాది ఈ అరణ్యానికి ఎడమవైపుగా ఉన్న కుంతల రాజ్యంలోని చిన్న పల్లె. ఆ పల్లెలో ఉంటూ నేను దొంగతనాలకై ఇలా అడవులపై పడుతూ ఉంటాను. సరిగ్గా 15 సంవత్సరాల క్రితం అప్పట్లో నా తండ్రి చనిపోలేదు. నాకు నా భార్య పండంటి కుమార్తెను మిగిల్చి కన్ను మూసింది. నేను దొంగతనాలకు వెళ్ళి ఎన్ని రోజులకు వచ్చినా నా కుమార్తెకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అల్లారు ముద్దుగా చూసుకునేవాడు నా తండ్రి. నా కుమార్తెకు 6వ ఏడు వచ్చింది. ఆ సంవత్సరం నేను ఇంటి పట్టునే లేను. అటువంటి స్థితిలో మల్లికకు క్షత్రియులకు తప్ప అన్యులకు రాని అతి భయంకరమైన జబ్బు వచ్చింది. ఆ వ్యాధి నుంచి మల్లిక విముక్తి పొందాలంటే తమ వద్ద ఉన్న ఏ మందులు పనిచేయవని నిక్కచ్చిగా చెప్పారు వైద్యులెందరూ. ఆ జబ్బు నయం కావాలంటే మంత్రపుష్పం కావాలని, అది పాతాళ నగరంలో అతి ప్రమాదాల నడుమ ఉంటుందని, పాతాళ నగరం వెళ్ళి దాన్ని సాధించుకురావటం ఒక్క వీరప్రతాపు వలనే తప్ప మరెవ్వరి వలనూ కాదని చెప్పారు. విషయం విన్న మా తండ్రి అప్పటికప్పుడు మల్లికను చేతుల మీద వేసుకుని వెళ్ళి ఎర్రకోట రాజు వీరప్రతాప్ కాళ్లపై పడి బోరున తన గోడు వెళ్ళబోసుకున్నాడు. మా నాన్న స్థితిపై, 6 ఏళ్ల మల్లికపై వీరప్రతాప్కు జాలి కలిగింది. ఆర్య, ఓ సామాన్యురాలి కోసం మీరు పాతాళ నగరం వెళ్ళి మంత్రపుష్పం తెచ్చి ఇవ్వటం భావ్యం కాదు. ఈమె ప్రాణాలు ఉన్నా పోయినా ఒకటే అని రాజపురోహితులు అడ్డు చెప్పినా వీరప్రతాప్ వినలేదు. పైగా సామాన్యుడిదో ప్రాణం, గొప్పవాడిదో ప్రాణం, ఇన్ని రకాలున్నాయా? ఎవరిదైనా ప్రాణమే, ఎవరివి కాపాడినా ఒకటే అని పోవద్దన్నా వారికి బుద్ధి చెప్పి అప్పటికప్పుడు పాతాళ నగరానికి వెళ్ళి మంత్రపుష్పాన్ని తెచ్చి నా మల్లికను బ్రతికించాడు. నా మల్లిక ఈనాడు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో హాయిగా కాలం గడుపుతుందంటే అందుకు కారకుడు ఈ వీరప్రతాపే. నేను చాలా పాపిని, కృతజ్ఞత తెలియని వాడిని. వీరప్రతాప్ గురించి నేను ఆనాడే విన్నా ఎర్రకోటకు వెళ్ళలేకపోయాను. వీరప్రతాప్ దర్శనం చేసుకుని కృతజ్ఞతలు తెలియజేసుకోలేకపోయాను.
అది చేయకపోగా అతని ఆ మహానుభావుడి తల్లిదండ్రులైన మిమ్మల్ని దూషించాను. ఆ మహాత్ముడి ఇల్లాలైన ఈమెను చెరచడానికి ప్రయత్నించాను. నా అంతట పాపి ఈ లోకంలో మరొకడుండడు అంటూ బాధపడ్డాడు జగ్గు. ఈ మాటలు వింటున్న వీరప్రతాప్లో ఎటువంటి మార్పు లేదు. పైగా అతని ముఖాన విసుగు కనిపించింది. ఇటు వీరప్రతాప్ తల్లిదండ్రులు జగ్గును ఓదారుస్తూ, చూడు నాయనా, ఈ తప్పు నువ్వు తెలిసి చేయలేదు కాబట్టి ఇందులో నువ్వు ఇంత బాధపడాల్సిన పనిలేదు. కాకపోతే నీకు సహాయం చేశాడన్న ఉద్దేశంతో ఇతడి వాళ్ళమైన మాపై అమానుషం చేయబోయినందుకు విచారించడం గొప్పతనం కాదు. నీకు సహాయం చేయని వ్యక్తి యొక్క భార్య కూడా నీకు చెల్లెలతో సమానమని గుర్తుంచుకో అన్నాడు. ఇక అట్టే కాలం దూరంగా ఉండి వీరప్రతాప్ గురించి అస్తవ్యస్త ప్రశ్నలతో వేగిపోలేక ఒక్కసారిగా ముందుకు వచ్చిన గజవర్మ తదితరులంతా తమను తాము ఎవరో, ఎందువల్ల దేశాలు పట్టామో, ఆ కుక్క ఎవరో, దాని చరిత్ర ఏమిటో వివరిస్తూ, ఆర్య, ఈ వీరప్రతాప్ ఎవరు, మీరెవరు, అసలు కథ ఏంటి, అన్ని విషయాలన్నీ వివరంగా వివరించమని వేడుకున్నారు. అంతటా ఆ వృద్ధ దంపతులు, నాయన్లారా, మా ఇద్దరి పేర్లు శంతన మంజులాదేవిలు. మాకు లేక లేక కలిగాడు వీరప్రతాప్. ఎర్రకోట అంతా వీరప్రతాప్ జన్మించడంతో ఆనందించింది. వీరప్రతాపు చిన్నతనం నుంచే మంచి శివభక్తుడు, చాలా మంచివాడు. ఎలాంటి దుర్మార్గుడు చస్తున్నా చూసి సహించలేని ఉత్తముడు వీరప్రతాపు. అందువలనే వీరప్రతాప్కు ఈశ్వరవరం దక్కింది. ఆ వరం వలనే వీరప్రతాపు అజేయుడయ్యాడు. వీరప్రతాప్ని ఎటువంటి మంత్రము, ఎంతటి బలశాలి ఏమీ చేయలేడు. పైగా వీరప్రతాపు శివ తపస్సు వలన ఏ లోకానికైనా అవలీలగా వెళ్ళి రాగలడు. ఏ లోకంలోనూ అతడిని అడ్డగించేవారే లేరు. అలాంటి వీరప్రతాప్కు పెళ్లి జరిగి ఒకే ఒక సంవత్సరం మాత్రమే గడిచింది. ఇతని భార్య ఈ యువతి. ఈమె పేరు సుభాషిణి. 2 నెలల క్రితం వీరప్రతాపు వేటకని వచ్చి అదే పోవటం పోయాడు. అంతూ పొంతూ లేకపోవటంతో దిగులుతో ఆగలేక ఏదైనా ప్రయాణపు ఏర్పాట్లు కూడా చేసుకో బుద్ధి పుట్టక ఎర్రకోట విడిచి వస్తున్న మమ్మల్ని ఈ దొంగలు ఆటకాయించారు. ఏ దేశంలోనైనా ఉంటాడన్న మా ఆశ అయితే తీరింది. కానీ నా కుమారుడు అతి బలవంతుడు, మృత్యువును జయించినవాడు. ఇలా వెర్రివాడిలా ఎలా మారాడో అర్థం కావటం లేదు అని గాఢంగా నిట్టూర్చాడు వీరప్రతాప్ తండ్రి శంతనుడు.
దొంగల నాయకుడైన జగ్గు వీరప్రతాప్ను ఉద్దేశిస్తూ, మహానుభావ, వీరు మీ తల్లిదండ్రులు, ఈ సాధ్వి మీ భార్యా శిరోమణి అని చెప్పబోయాడు. చిర్రెత్తుకొచ్చిన వీరప్రతాపు, ఏమిటయ్యా, క్రితం దాకా ఈ కుక్కను వెంటేసుకొచ్చిన మనుషులకే పిచ్చి పట్టిందనుకున్నాను. ఇప్పుడు మీరు, మీతో పాటు ఈ వృద్ధ దంపతులకు, ఈ పడుచుపిల్లకు కూడా వెర్రెత్తిపోయిందే అన్నాడు చిరాగ్గా. బాబూ, అలాగనకు అన్నారు శంతన మంజులాదేవులు బాధగా. ఏమండి, నేను మీ భార్యనండి అని బోరున కాళ్లపై పడి ఏడ్చింది సుభాషిణి. చీచీ, ఇదేం కర్మ తల్లి నీకు? దేశంలో మగవాళ్ళకే గొడ్డుపోయారా? నన్నే పీడిస్తారెందుకు అన్నాడు కాళ్లపై పడ్డ భార్యను నెట్టేస్తూ వీరప్రతాప్. ఇక ఇలా వాదిస్తూ కూర్చొని వీరప్రతాప్ను వాగించడం బాగోలేదని అతని తల్లిదండ్రుల్ని భార్యను కష్టపెట్టడం చూడలేని జగ్గు చెట్ల చాటుగా కట్టేసి ఉన్న తన గుర్రాల్ని వాటిపై వీరప్రతాపు తదితరులందరినీ కూర్చోబెట్టుకుని వేగంగా ముందుకి సాగిపోయారు. మాయాదీపం జానపద కథ 3వ భాగం సమాప్తం. రేపు 4వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.